అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Prime10 News. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనం కర్నూలు జిల్లాలోన గతంలో ఎంత ఓట్ పర్సంటేజ్ ఎన్నికల్లో జరిగింది, ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లోన ఎంత శాతం ఓట్ పర్సంటేజ్ పెరిగింది అని మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు భిన్నంగా ఎన్నికల ఓటు శాతం అనేది పెరిగిందని మనం ఇక్కడ పూర్తిగా చెప్పుకోవచ్చు. ప్రజల్లోన ప్రస్తుత రాజకీయాలపైన అవగాహన ఉంది. అలాగే స్థానికంగా, నియోజకవర్గంగా, మన ప్రాంతాల వారిగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అవేర్నెస్ కలిగి ఉన్నారు. ఓటును హక్కు గురించి పూర్తిగా తెలుసు. ఓటు హక్కు అనేది ఒక వజ్రాయుధంతో సమానం. నేను మీకు కత్తి లాంటి ఆయుధం ఇవ్వలేదు, అధికారాన్ని మార్చడానికి బలమైన ఆయుధం ఇచ్చాను, అది ఓటు. ఆ ఓటు హక్కుతోన మీకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, అలాగే సొసైటీని ఎవరైతే అభివృద్ధి చేస్తారో, సొసైటీని ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉండే విధంగా చేస్తారో వాళ్ళకి ఓటు వేసి మీ సామాజిక పరిస్థితులను మార్చే విధంగా నేను ఓటు హక్కును కల్పించానని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేది చెప్పారు. సరే, అలాగే ప్రస్తుత పరిణామాలు కర్నూలు జిల్లాలో చూసుకున్నట్లు గతంలో మునుపెన్నడూ లేని విధంగా కర్నూలు జిల్లాలోన ఓటు శాతం అనేది పెరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలోన మునపెన్నడూ లేని విధంగా మొత్తం జిల్లాలోనే టాప్ పొజిషన్లోన నిలిచిందని మనం చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా మనం కర్నూలు జిల్లాలో ఉన్న నియోజకవర్గాల వారీగా చూసుకుందాం, ఎంత ఓటు శాతం పెరిగిందనేది. ముఖ్యంగా కర్నూలు పట్టణం చూసుకున్నట్లయితే 58.15 ఓటు శాతం అనేది ఇక్కడ పోలైంది. తర్వాత కోడుమూరు 63.14, తర్వాత పత్తికొండ 67.80, తర్వాత ఆదోని 59.35, తర్వాత ఆలూరు 67.27, పాణ్యం 67.2, నంద్యాల 68.41, Banaganapalle 7083, Allagadda 7113, Dhone 7884, Srisailam 72.80, Nandikotkur 76.24. ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గానికి వచ్చేస్తే 83% పోల్ అనేది ఇక్కడ జరిగింది. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఓట్ శాతం అనేది గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం మెరుగ్గా ఓటు హక్కును వినియోగించుకున్నారని మనం ఇక్కడ పూర్తిగా చెప్పుకోవచ్చు. సరే, ఇప్పుడు మంత్రాలయం నియోజకవర్గానికి విషయానికి వస్తే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతంగా భిన్నమైన మార్పులు అనేది వచ్చాయి. ప్రజల్లోన ఓటు పైన అవగాహన ఉంది. ఒక ఓటు రాజ్యాన్ని ఏర్పాటు చేస్తుంది, ఒక ఓటు నాయకుని గెలిపిస్తుంది, ఒక్క ఓటు నాయకుడిని ఓటమి పాలి చవిచూస్తుంది. ఇలాగా ఆ ఒక్క ఓటు ప్రాధాన్యత అనేది ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రజలు పూర్తిగా తెలుసుకొని గతంతో కంటే భిన్నమైన ఫలితాలు ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన 84 పాయింట్ ఓట్ శాతం అనేది ఉపయోగించుకున్నారనేది మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ పరిణామాలు చూసుకున్నట్లయితే ఈ రాజకీయం పైన పూర్తిగా ప్రజలకి అవగాహన వచ్చింది, ఓటు పైన పూర్తిగా ప్రజలకు విశ్వాసం వచ్చింది. నా ఒక్క ఓటుతో నా నాయకుడిని గెలిపించుకోవచ్చు, నా ఒక్క ఓటుతో సమాజాన్ని మార్పు చేయవచ్చు, నా యొక్క ఓటుతో సమాజంలో కొత్త పరిణామాలు తీసుకురావచ్చు, కొత్త సొసైటీని నిర్మించవచ్చు అన్న అవగాహన ప్రజల్లో వచ్చింది. కాబట్టి ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలో గతంలో లేని విధంగా, మునుపెన్నడూ లేని విధంగా ప్రస్తుతం అయితే ఓటు శాతం జరిగింది. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గంలోన మార్పు వచ్చింది ఓటర్లలో, అందుకు గాను ఓటు శాతం పూర్తిగా పెరిగిందని మనము చెప్పుకోవచ్చు. ధన్యవాదములు.